కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద మాజీ డిసియంయస్ ఛైర్మెన్ వీరి చలపతిరావు ఆధ్వర్యంలో వైయస్సార్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వీరి చలపతిరావు, వైసీపీ నాయకులు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకొని వైయస్సార్ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వీరి చలపతిరావు మాట్లాడుతూ రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడం కష్టమని అందరూ అంటుంటే ఉచిత విద్యుత్ ఇచ్చి చేసి చూపించిన నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అని, అనంతరం ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ తండ్రికి తగ్గ తనయుడుగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రజలను ఆదుకున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాలు కొనసాగుతూనే ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ శేషగిరి, సర్పంచ్ బొచ్చు సుప్రియ, ఎంపీపీ గాలి జ్యోతి, కొండా శ్రీనివాసరెడ్డి, అడపాల మోహన్ కృష్ణ, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 76వ జన్మదినం సందర్భంగా నార్త్ రాజుపాలెంలో వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పూలమాలలు వేసి మరి వారికి ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో అయితేనేమి, పక్క రాష్ట్రాల్లో కూడా, మరి పక్క దేశాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే మరి ఆయన పరిపాలనలో ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు కూడా బయట దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఓ పక్క విద్య, ఒక పక్క వైద్యంతో ఒకసారి ఆలోచించండి. 108 అయితేనేమి, 104 అయితేనేమి, ఆరోగ్యశ్రీ కార్డుకి, ఆరోగ్యశ్రీకి సృష్టికర్త ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, పేద విద్యార్థులు కూడా మంచి చదువులు చదువుకొని ఉన్నతమైన శిఖరానికి పోవాలనుకుంటే మరి పిల్లలకి చదువు దూరం అవుతున్న ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టారు. ఈరోజు మరి విద్యకి వైద్యకి ఆ రోజు చేసినటువంటి పునాదులు ఈరోజు కూడా ప్రభుత్వాలు ఎన్ని మారినా మరి ఆ యొక్క ఏ అయితే రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి పథకాలు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. మూడవది రైతులు ఉచిత విద్యుత్ అన్నారు. ఆ రోజు ఉచిత విద్యుత్ ఇవ్వటానికి ఎవరు వల్ల కాదా అంటే చేసి చూపించినటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి రైతు ఈ రాష్ట్రానికి ఉండాలి, ఈ దేశానికి ఏదైనా కానీ మంచి చేసే వ్యక్తి ఉన్నాడు అంటే రైతు, తద్వారా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మరి బాగుపడాలనుకుంటే రైతు ద్వారా అని చెప్పేసి ఆ రోజు ఉచిత విద్య అయితేనేమి, జలయజ్ఞం ద్వారా ఎన్నో ప్రాజెక్టులు కూడా కదిలించిన మహానుభావుడు ఉన్నాడంటే రాజశేఖర రెడ్డి గారు.
మరి ప్రభుత్వాలు ఎన్ని మారినా ఈ రోజు కూడా ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ హృదయాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి గారు రాజశేఖర్ గారు ఉన్నారంటే ఏ పథకం పెట్టినా పేదవాళ్ళను చూసి పేదరికం నిర్మూలించాలి, మరి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఏ విధమైనటువంటి శాశ్వతమైనటువంటి పథకాలు తీసుకొస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి ఉద్దేశంతో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు కూడా మరి ఏదైనా పథకాలు మార్చినా కానీ స్కీమ్ ఒకటే కదా. మరి ఇక్కడ పిల్లలు రాజశేఖర రెడ్డి గారి తనయుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని మళ్ళా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మరి ఆయన తీసుకొచ్చిన కొన్ని పథకాలు కూడా అమ్మఒడి, పిల్లలకి చదువులకి మరి ముఖ్యమైనటువంటి మరి ఆ తల్లుల ఖాతాలో వేస్తూ అమ్మఒడి కార్యక్రమాలు చేపట్టాడు. మరి ఇంటింటికి పెన్షన్ పంపిణీ, ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వాలు వచ్చినా కొత్త పథకాలు మాత్రం ఎవరైతే వీళ్ళు తండ్రి కొడుకులు పెట్టిన పథకాలే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. అంటే ఈ ప్రజల్లో ఏ రోజుకైనా సరే ఆ కుటుంబానికి ఆదరణ ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు మరి ఈ యొక్క గతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన అందించి మరి పేద బడుగు వర్గాల వాళ్ళందరూ కూడా ఆదరిస్తూ మరి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏదైనా తోడ్పాటు చేసి రాష్ట్ర అభివృద్ధికి మరి శ్రమించినటువంటి ఇద్దరు తండ్రి కొడుకులు ఈరోజు తండ్రి గారి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో అన్ని వాళ్ళు ఏదైతే రాజశేఖర రెడ్డి విగ్రహం ఉందో మాల వేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ మరి ఈ యొక్క బయట రాష్ట్రాల్లో కాకుండా బయట దేశాల్లో కూడా పోటీ పడుతూ ఉంటారు ఈ యొక్క కార్యక్రమం. ఇప్పుడే నేను మీడియా చూసుకుంటూ వస్తూ ఉంటాను. ఎందుకంటే అభిమానులు అక్కడ చదువుకున్న డాక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, రాజశేఖర పీరియడ్లో చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నత విద్య చదువుకొని మరి ఉన్నత శిఖరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఆనందంగా ఈరోజు రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకుని జెండా ఎగరేసుకుంటూ ఆనందంగా కూడా బయట రాష్ట్రాలు బయట దేశాల్లో కూడా ఉన్నారంటే చాలా సంతోషకరం. ఏదేమైనా.